మీరు మళ్ళీ అడుగుతుంటే తీస్తా పోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ రైతు తెచ్చిన ఎద్దులకు వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత అడుగుతున్నారు మీరు? ఎంత అడుగుతున్నారు మీరు? లక్ష ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు. మీరు వాళ్ళే మీరెంత చెప్తున్నారు? ఆయన లక్ష నలభై వేలు అయితే రైతు చెప్తున్నాడు. వీళ్ళు లక్ష ఇరవై ఐదు వేలు వీళ్ళు అడుగుతున్నారు. ఏ ఊరు మనది? పెద్ద ఆమదాలపాడు మండలేది? మానవపాడు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా రైతులు అయితే ఈ ఎద్దులు అడుగుతున్నారు. ఆయన లక్ష ఎంత లాస్ట్ నువ్వెంత అంటున్నావు మరి?
నలభై పైన అంటున్నా.
లక్ష నలభై పైన అయితే ఇస్తావు. వీళ్ళు లక్ష ఇరవై ఐదు వేలు వీళ్ళు అడుగుతున్నారు. మన దేవురు అంటే పాన్గాల్ మండల్, దొండాయపల్లి తాండా, వనపర్తి జిల్లా. ఏం పేరు? ఏరియా నాయక్ అంట రైతు పేరు అయితే. పని బావదా? పని ఫుల్ గ్యారెంటీ అట. మరి అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకుంటున్నాడు. వీళ్ళైతే వ్యాపారం అయితే నడుస్తుంది. వీళ్ళ మధ్య అయితే మార్కెట్ అయితే ఫుల్ హెవీ రద్దీగా ఉంది మార్కెట్ అయితే. లాస్ట్ ఒక లక్ష ముప్పై వేల వరకు కూడా అడిగిపోతున్నారు వీళ్ళైతే. One lakh thirty thousand.
ఒకటి ముప్పై. ఊగా ఊగా విస్తాడలే అట్లా.